బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ గెలుపే ధ్యేయంగా జీకే యూత్ ప్రచారంలో తమ జోరును పెంచాయి. ఎండా వాన సైతం లెక్క చేయకుండా అన్ని వర్గాల వద్దకు వెళ్తూ బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను వారు వివరిస్తున్నారు. తాజాగా Karimnagar tower circle G K youth సభ్యులు ప్రచారాన్ని ముమ్మరం చేశారు. నగర బీఆర్ఎస్ అధ్యక్షులు చల్లా హరిశంకర్తో కలిసి వ్యాపార వర్గాలకు వెళ్లి మరొకసారి వినోద్ కుమార్ కు ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా నగర బీఆర్ఎస్ అధ్యక్షులు చల్లా హరిశంకర్ మాట్లాడుతూ కాంగ్రెస్ అభ్యర్థి ఎన్నికలప్పుడు ఈ ప్రాంతానికి వలస వచ్చి మళ్లీ ఎన్నికలు కాగానే కనపడకుండా పోతున్నారని అన్నారు. బీజేపీ ఎంపీ అభ్యర్థి bandi sanjay మరి గత ఐదు సంవత్సరాలుగా ఈ ప్రాంత ఎంపీగా ఉండి ఎప్పుడైనా ప్రజలకు అందుబాటులో ఉన్నాడా అంటూ వారు నిలదీశారు. అభివృద్ధి బీఆర్ఎస్ నినాదమని, రాబోయే ఎన్నికల్లో కుల మతాలు వలస పక్షులకు కాకుండా అభివృద్ధికి పట్టం కట్టాలంటూ సూచించారు.
మరియు నగరంలో ఉన్న brs party యూత్ అందరూ కూడా మరి ఈ టవర్ ఏరియాలో షాప్ షాప్కు తిరిగి కారు గుర్తు కోటేయాలి, కరీంనగర్ అభివృద్ధి చేసి స్మార్ట్ సిటీ ప్రదాత మరి బోయినపల్లి వినోద్ కుమార్ గారు ఆ రోజు రెండు వేల పద్నాలుగులో నుంచి పంతొమ్మిది వరకు వారు పార్లమెంట్ సభ్యులుగా ఉండి ఈ కరీంనగర్ పార్లమెంటు అభివృద్ధి చెందాలి, కరీంనగర్ నగరం అభివృద్ధి చెందాలంటే మరి ఒక స్మార్ట్ సిటీ తీసుకురావాలని అర్హత లేని కరీంనగర్ను స్మార్ట్ సిటీలో చేర్పించి వెయ్యి కోట్ల నిధులు కేటాయించి కరీంనగర్ను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసిన నాయకుడు మన వినోద్ కుమార్ గారు.